టూ డేస్ బ్యాక్ అయితే నేను thumbnails కావాలని ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో నంబర్ అన్నీ ఇస్తాను అని చెప్పాను కదా, చెప్తాను. అంటే thumbnails కావాల్సింది ఏంటి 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 అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇప్పుడు దాకా నాకు చేసిన వాళ్ళందరికీ నేను తొందరగానే రెస్పాండ్ అయ్యాను. Hi guys, welcome back to my YouTube channel. It's me Sandy Baby official. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కాకపోతే కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. సో నా వాయిస్లోనే మీకు తెలిసిపోతుంది కదా, వాయిస్ కూడా సరిగ్గా లేదనమాట. కానీ ఒక వీడియో అయితే చేయాల్సి ఉంటే అందుకనే చేస్తున్నాం. ఏంటి వీడియో అంటే టూ డేస్ బ్యాక్ అయితే నేను thumbnails కావాలని ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. సో thumbnails అయితే నేను చేసిస్తా అని సో ఆ thumbnails వీడియో కింద చాలామంది కామెంట్ చేశారు. అండ్ వాళ్ళకు నేను డైరెక్ట్గా నెక్స్ట్ వీడియోలో నంబర్ అన్నీ ఇస్తా అని చెప్పాను కదా. నంబర్ అవన్నీ ఇద్దామని అనుకున్నాను, బట్ ఎందుకంటే కొంతమంది మిస్ మిస్యూజ్గా కూడా చేస్తారు. అంటే టైంపాస్ కూడా నంబర్ తీసుకొని మెసేజ్ కూడా చేయొచ్చు అనేసి డైరెక్ట్గా కొంతమంది thumbnails కోసం వస్తారు, కొంతమంది సరదాగా కూడా నంబర్ తీసుకొని ఊరికే మెసేజ్ చేసేస్తారనేసి అందుకని నేను నంబర్ అయితే చెప్పట్లేదు. మరి ఎలా contact అవ్వాలంటే నేను చాలామంది కామెంట్ చేసిన వాళ్ళకు Instagram ఐడి అయితే ఇస్తూనే వచ్చాను. ఐడీస్ అయితే ఇస్తున్నాను కదా, ఒక్కో పర్సన్కి ఒకసారి చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతున్నట్టే ఉంది. అందుకనే ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియోలో ఏంటంటే నా ఇన్స్టా అన్నీ మీకు డీటెయిల్గా చెప్తాను. అంటే thumbnails కావాల్సింది ఏంటి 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 అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మీకు నా ఇన్స్టా ఐడి ఇక్కడ ఇస్తున్నాను చూడండి. నా ఇన్స్టా ఐడి వచ్చేసి Sandy world one four three అని ఉంటుంది. మీరు ఆ ఐడిని ఫాలో అయ్యి మెసేజ్ చేయండి. మెసేజ్ చేసిన తర్వాత నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో ఇప్పుడు దాకా నాకు చేసిన వాళ్ళందరికీ నేను తొందరగానే రెస్పాండ్ అయ్యాను. అందరికీ నేను రిప్లై ఇస్తాను, thumbnails కూడా చేసిస్తాను. మీరు ఫస్ట్ నాకు మెసేజ్ చేయగానే నేను అడిగేది మిమ్మల్ని మీ ఛానల్ లింక్ అడుగుతాను. అంటే నాకు తెలియాలి కదా మీరు ఏ వీడియోస్ చేస్తారు, నేను ఏ వీడియోస్ thumbnails చేయాలి అని నేను తెలుసుకోవాలి కాబట్టి అడిగా అడుగుతానమాట. సో మీ ఛానల్ లింక్ ఇవ్వండి. అలాగే మీరు thumbnail చేయించుకుంటారు కాబట్టి అంటే ఇవన్నీ నేను చాటింగ్లో అక్కడే డిస్కస్ చేస్తాను Instagram లో. అంతా మేము డీల్ అంటే ఓకే, thumbnail ప్రైస్ నచ్చి మీరు thumbnails చేసుకుంటా అంటేనే నేను అక్కడే మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను. అప్పుడు మీరు పిక్స్ అవన్నీ మీరు తర్వాతకి వాట్సాప్కి వచ్చేసి, సో వాట్సాప్కి వచ్చిన తర్వాత మీకు thumbnail చేయించుకోవాలి అనుకుంటారు కదా, మీరు ఏం చేయాలంటే ఒక టూ పిక్స్ ఓర్ మీకు ఒక ఎన్ని పిక్స్ అయితే అన్ని మీరు వీడియోకి సంబంధించిన పిక్స్ ఉంటాయి కదా, అవి మాకు పంపిస్తే దాంట్లో ఏది సెట్ అవుతుంది ఏది సెట్ అవ్వదని మేము చూసుకొని మేము thumbnail అయితే చేస్తాం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే టైటిల్స్ ఏం పెట్టాలో కూడా మీరే చెప్పండి. సో ఇట్లా ఈ టైటిల్ ఉండాలి, ఇలా రాయాలి అని మీరే టైటిల్ కూడా చెప్పాలన్నమాట. చెప్పి హెల్త్ బాగాలేకపోవడం, సో అలా చెప్పిన తర్వాత మేమైతే మీకు thumbnail చేసిస్తాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రేపు వీడియో అప్లోడ్ చేస్తాము అనగా, లేదంటే టూ డేస్ బ్యాక్ అంటే టూ డేస్ తర్వాత నేను వీడియోస్ వీడియో అప్లోడ్ చేస్తాను, అంతలోపు వీడియో thumbnail కావాలి అని అనుకుంటారు కదా. సో కొంచెం వెనక్కి చెప్పండి, అంటే కొద్దిసేపుకి కావాలి, మార్నింగ్ ఇచ్చేసి నైట్ కావాలన్నా కూడా మినిమం అర్జెంట్ అయితే ట్రై చేస్తాను నేను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే thumbnail చేయాలి, అందులోనూ బాబు ఉన్నాడు నాకు. సో అందుకని ఒక వన్ డే బ్యాక్ ఇచ్చినా కూడా నేను నైట్ అంతా కష్టపడైనా సరే మీకు thumbnail అయితే చేసేస్తాను. మినిమం వన్ డే అయినా టైం ఉండాలి, ఎందుకంటే మీరు ఒక్కరే కాదు కదా, చాలామంది thumbnails ఇస్తారు. వాళ్ళకు కూడా నేను టైంకి వాళ్ళ thumbnail అయితే ఇవ్వాలి కాబట్టి కొంచెం ఒక రోజు ముందు ఇస్తే నాకు కూడా కొంచెం టైం ఉంటుంది. ఎందుకంటే నేను ఇంట్లో పనులు చూసుకోవాలి, బాబుని చూసుకోవాలి, thumbnail చేసుకోవాలి, అలాగే నా youtube ఛానల్లో కూడా నేను వీడియోస్ చేసుకోవాలి. ఇన్ని పనులు నేను చేసుకోవాలి కాబట్టి వన్ డే బ్యాక్ మీరు అన్నీ ఇస్తే నేను నైట్ ఎలాగైనా నిద్రే మీ thumbnail మీకు నీట్గా చేసిస్తాను. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు చెప్పొచ్చు. నేనైతే ట్రై చేస్తాను దాన్ని సరి చేయడానికి, మీకు నచ్చేలానే మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. సో మీకు చాలా తక్కువ ప్రైస్కి నేను thumbnails అయితే ఇక్కడ చేసిస్తున్నాను. మినిమం బయట చేయించుకుంటే ఒకసారి మీరు youtube లో కానీ ఏం దానిలో సెర్చ్ చేసి చూడండి, thumbnails ప్రైస్ అయితే ఎట్లా ఉందో అసలు మీరు బయట చూసుకోండి. నేనైతే చాలా తక్కువగా చేసిస్తున్నాను. మీరు చేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఉన్న Instagram ఐడికి మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతాను, మీ మెసేజ్కి రిప్లై అయితే ఇస్తానన్నమాట. సో ఇప్పటికీ నా నాతో చాలామంది నాతో చాలామంది thumbnails అయితే చేయించుకున్నారు. అండ్ నాకు చాలామంది youtube లో మెసేజ్ చేశారు, వాళ్ళు ఇంకా Instagram కి అయితే రాలేదు, మేబీ వాళ్ళకి Instagram ఐడి చూడలేదో ఏమో తెలీదు, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మీకు కావాలి అంటే ఇక్కడ చూసుకోండి, ఇలా సెర్చ్ చేయగానే వచ్చేస్తుంది నా ఐడి. సో దాంట్లో నా పికే ఉంటుంది, ప్రొఫైల్ పిక్ కూడా నాదే ఉంటుంది, మీరు ఈజీగా కనిపెట్టేయచ్చు. సో అందులో మెసేజ్ చేస్తే మనం అందులో డిస్కస్ చేసిన తర్వాత వాట్సాప్లో ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. మీ లింక్ పెట్టాలి, మీ పిక్స్ పెట్టాలి, అలాగే మీరు పెట్ thumbnailకి పెట్టుకునాలి అనుకున్న టైటిల్ చెప్పాలి. సో అంతే, నేను మీకు మీరు చెప్పిన టైం కల్లా నేను ఖచ్చితంగా చేసి అయితే ఇస్తాను. కాకపోతే ఒక వన్ డే బ్యాక్ అయితే మీరు ఇవ్వాలి, ఎందుకంటే చాలామంది చెప్పాను కదా, సో అందుకని ప్రాసెస్ అంతా ఇదే. మీరు అయితే Instagram లో మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఫైనల్లీ ఇది ప్రాసెస్. సో ఈ వీడియో ద్వారా మీరు నన్ను ఈజీగా contact అవుతారేమో అనేసి నేనైతే వీడియో చేస్తాను. యాక్చువల్లీ నంబర్ ఇవ్వడానికి వీడియో చేస్తా అన్నాను, కానీ నేను కొద్దిగా ఆలోచించుకొని వద్దు నంబర్ ఎందుకు లైవ్ పెట్టేయడం అనేసి.
ఫస్ట్ Instagram లో అయితే మాట్లాడుకుందాం, తర్వాత నేను నంబర్ అయితే ఇస్తాను, ఓకేనా? సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఫస్ట్ మీరు వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చూడండి. హెల్త్ బాగాలేకపోయినా కూడా వీడియోస్ చేస్తున్నానంటే కొద్దిగా అర్థం చేసుకోండి. అందులో నా సెకండ్ ఛానల్ కూడా ఉంది, శాండీ రమీ బ్లాగ్స్ అని. సో దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే గాయస్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ thanks for watching. మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.